మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
జక్కుల రోజా, జక్కుల శాంతకుమార్ అని వీళ్ళిద్దరూ కొన్ని ఫ్యామిలీ డిస్ప్యూట్స్ వల్ల తరచూ గొడవలు పడుతున్నారు. అయితే దానిలో భాగంగా జక్కుల ప్రసాద్ అనే వ్యక్తి జక్కుల రోజాకి కామెంట్ చేసాడనే ఉద్దేశంతో ఆ జక్కుల రోజా చెప్పుతో కొట్టింది ప్రసాద్ని. దాని మీద గొడవ పడ్డారు ఇద్దరును. గోల్డ్ గాజువాక జంక్షన్లో గొడవపడి కొట్టుకున్నారు. జక్కుల రోజాకి రక్తగాయాలు అయ్యేవి, జుట్టు పట్టుకుని కొడితే రక్తగాయాలు అయ్యేవి. దాని మీద చేతులతోనే కొట్టుకున్నారు. దాని మీద గాజువాక పోలీస్ స్టేషన్లో రెండు కేసులు నమోదు చేయడం జరిగింది. జక్కుల రోజా ఇచ్చిన రిపోర్ట్ మీద కేసు నమోదు చేశారు. అలాగే శాంతికుమార్ ఇచ్చిన రిపోర్ట్ మీద కూడా కేసు నమోదు చేశారు. రెండు కేసులు దర్యాప్తు చేశారు. దర్యాప్తు చేస్తున్న భాగంలో ఈ జక్కుల రోజాకి న్యాయం జరగలేదని గౌరవ సిపి సార్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. సిపి సార్ అనమాట జక్కుల రోజా ఏదైతే ఎవిడెన్స్గా వీడియో ఇచ్చారో ఆ వీడియోని సిపి సార్కి చూపించడం జరిగింది. దాని మీద సిపి సార్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం, ఇన్వెస్టిగేషన్ ఫైండింగ్స్ ప్రకారం జక్కుల రోజా ఇచ్చి జక్కుల రోజా మీద ఇచ్చిన రిపోర్ట్ని దర్యాప్తు కాలంలో అది నిరూపణ కాలేదని కేసు తీసివేయడం జరిగింది. అంటే ఇప్పుడు జక్కుల రోజాకి ఈ కేసులో ముద్దాయిగా లేకుండా కేసుని మేము తీసివేసాం. అంటే ఆవిడకి న్యాయం జరిగినట్టే అర్థం. ఆ జక్కుల రోజా ఇచ్చిన రిపోర్ట్ మీద శాంతకుమారి మరి కొంతమంది మీద కేసు నమోదు చేసాం. అది ఇన్వెస్టిగేషన్లో అది ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేసాం. అయితే ఈ జక్కుల రోజా సిపి మరి ఇప్పుడు సిపి సార్కి దగ్గరికి వెళ్ళేసరికి ఒక జెంటు ఆ ఒక లేడీని చేతితో తాకడం అంటే అది త్రీ ఫిఫ్టీ ఫోర్ బి కింద వస్తుంది. కాబట్టి మాలిస్టేషన్ కేసు కూడా సెక్షన్ కూడా యాడ్ చేయమంటే దానిలో భాగంగా కోర్టు వారికి ఆ సెక్షన్ కూడా మేము రూపంలో ఆ సెక్షన్ యాడ్ చేయడం జరిగింది. అయితే మళ్ళీ ఈ జక్కుల రోజా తాలూకా వచ్చి ఏమని రిపోర్ట్ చేసిందంటే వాళ్ళందరినీ అరెస్ట్ చేయమని డిమాండ్ చేసింది. Arnesh Kumar versus state of Bihar రెండు వేల పద్నాలుగు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఏడు సంవత్సరాల లోపున్న శిక్షలపై ఎటువంటి అరెస్టు చేయకూడదు. ఫార్టీ వన్ నోటీసు పోలీస్ స్టేషన్లోనే ఇవ్వాలి, అరెస్టులో దానికి చెల్లదు అని సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి. దానిలో భాగంగా దీనిలో investigation officer S I T Ravikumar వాళ్ళందరికీ ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఎలిగేషన్ ఏంటంటే వాళ్ళందరినీ అరెస్ట్ చేయమని డిమాండ్ చేస్తున్నారు. అరెస్ట్ చేయడానికి మాకు అభ్యంతరం లేదు, కానీ కోర్టు వారు దాన్ని తీసుకోరు. ఎందుకంటే ఇది కోర్టు పరిధి, అరెస్ట్ అనేది కోర్టు పరిధిలోకి వస్తుంది. కోర్టు వారు అనమాట బిలో సెవెన్ ఇయర్స్ అఫెన్స్ ఏది అరెస్ట్ చేయకూడదు అనేది ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి మేము అరెస్ట్ చేయకుండా ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వడం జరిగింది. మరియు ఇద్దరు ముద్దాయిల మీద ఇద్దరు ముద్దాయిలు ఉన్నారు. ఇద్దరు ముద్దాయిల మీద అనమాట కేసు ఎందుకు తీసారని మళ్ళీ ఒక డిమాండ్ తీసుకురావడం జరిగింది. అయితే ఈ జక్కుల రోజా ఏదైతే వీడియో సమర్పించిందో, సబ్మిట్ చేసిందో, ఆ వీడియోలో చూస్తే వాళ్ళిద్దరూ ఆ వీడియోలో లేరు. అదొక కారణం. రెండో కారణం ఏంటంటే వాళ్ళిద్దరిని కాల్ లిస్ట్ తీస్తే ఆ టైమ్ ఆఫ్ అఫెన్స్లో వాళ్ళిద్దరు కూడా లేరు. ఈ రెండు కారణాల వల్ల లేని ముద్దాయిల్ని పెట్టే ఆలోచన పోలీసు వారికి ఎక్కడా లేదు. ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళు మాత్రమే కోర్టు ముందు పెడతాం, కానీ సంబంధం లేని వ్యక్తులని వాళ్ళకి యాడ్ చేయమని చెప్పింది. దానికి మేము అవ్వదని చెప్పాం. అది మూడోది ఏంటంటే ఈ ఇందులో పూర్తి స్థాయిలో ఆవిడకి న్యాయం జరిగినట్టే. ఒకటి, ఆవిడ మీద ఉన్న కేసు మేము తీసివేయడం జరిగింది. రెండోది ఏంటంటే త్రీ ఫిఫ్టీ ఫోర్ సెక్షన్ ఆవిడ ఇచ్చిన రిపోర్ట్ మీద యాడ్ చేయడం జరిగింది. ఎంతో న్యాయం జరిగినా సరే ఈరోజు ప్రెస్ ప్రెస్ మీట్ కాండక్ట్ చేసి పోలీసులు న్యాయం చేయలేదు, అన్యాయం చేశారనే మాట ఆమె ఎందుకు వాడుతుందో మాకు అర్థం కావట్లేదు. ఏదైనా చట్టపరిధిలో మాత్రమే మేము చేయగలం. చట్టం దాటి ఏ పని చేయడానికి పోలీసు వారికి ఏ రకమైన రైట్ లేదు. కాబట్టి మీరందరూ గ్రహించారు, ఇది మా అది పోలీసు పరిధిలో చట్టపరి చట్ట పరిధిలో మాత్రమే చేస్తారు, చట్ట పరిధి దాటి చేయడం అనేది ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో ఆవిడకి పూర్తి స్థాయిలో న్యాయం జరిగింది. ఆవిడ మీద పెట్టిన కేసు మేము తీసేసాం. అలాగే త్రీ ఫిఫ్టీ ఫోర్ సెక్షన్ కూడా ఆవిడ ఇచ్చిన రిపోర్ట్ మీద మరొక మెమో ఫైల్ చేసి కోర్టులో మెమో ఫైల్ చేసి ఆ కాపీలు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆవిడ మీద పెట్టిన కేసు తాలూగా తీసినట్టు ఆధారం కూడా మేము చూపించడం జరిగింది. అలాగే త్రీ ఫిఫ్టీ ఫోర్ సెక్షన్ కోర్టులో యాడ్ చేసినట్టు అది కూడా ఆవిడకి ఆధారం చూపించడం జరిగింది. ఇందులో పోలీసు వారు నిష్పక్షపాతంగా చట్టపరంగా ఏదైతే లాకు లోబడి మాత్రమే చేయగలిగాం. కాబట్టి ఇది మీరు గ్రహిస్తారని కోరుకుంటున్నాను. Thank you.